నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం వరికుంటపాడు మేజర్ పంచాయతీ పరిధిలో ఉన్న ఎస్టీ కాలనీ నందు ఒక హృదయ విదారక సంఘటన. చాలా పేద కుటుంబం, ఐదుగురు బిడ్డల తల్లి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోంది. ఇప్పటి వరకు ఎవరు కూడా అక్కున చేర్చుకొని ధైర్యం చెప్పిన వాళ్లే కరువైన పరిస్థితి అక్కడ నెలకొంది. ఎప్పుడైతే ఈ విషయం ఉదయగిరి బీజేపీ నాయకుడు మేకపాటి మాల్యాద్రి నాయుడు, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దృష్టికి వెళ్లిందో ఆయన తక్షణమే స్పందించి వారికి 10,000 రూపాయలు మేకపాటి మాల్యాద్రి నాయుడు, స్థానిక నాయకులు మల్లికార్జునరావు సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె పరిస్థితి మరీ క్షీణించడంతో 108కి కాల్ చేసి అక్కడి నుంచి ప్రభుత్వ వైద్యశాలకు దగ్గరుండి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మేకపాటి మాల్యాద్రి నాయుడు గారు మాట్లాడుతూ లీలా అని ఆమెకు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోందని, ఆమె పరిస్థితి చూసి వారికి సహాయం చేసేవారు కరువయ్యారని అన్నారు. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ స్పందించడం అనేది చెప్పుకోదగ్గ విషయమన్నారు. వినియోగదారుల ఫోరం తరపున ఎమ్మెల్యేకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అంతేకాక మా వంతు కూడా డోనర్స్తో మాట్లాడి చిన్నారులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వినియోగదారుల ఫోరం రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ చల్లగాలి వెంకట్ మోహన్ పాల్గొన్నారు.
ఆత్మకూరు మండలం వరికుంటపాడు గ్రామంలో ఉన్న ఎస్టీ కాలనీలో మెలిక అంజమ్మ గారి కుటుంబంలో ఉన్న పరిస్థితి ఇది. ఎందుకంటే దాదాపు ఒక 10 ఏళ్ళు కూడా లేవు పిల్లలకి, అందరూ చిన్నపిల్లలే. కానీ తన తల్లి స్థితి ఏ స్థితిలో ఉందో కూడా తెలియని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. తిన్నారా లేదా అని అడిగే వాళ్ళే ఇక్కడ కరువైన పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే మన కాకర్ల సురేష్ గారు స్పందించి ఆయన 10,000 రూపాయలు తక్షణమే స్పందించి 10,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను, ఎవరైనా సరే వీళ్ళను చూసి దాతలు ఎవరైనా ముందుకు రావాలని మేము కోరుతా ఉన్నాము. అలాగే మా వినియోగదారుల ఫోరంలో కూడా అన్ని గ్రూపుల్లో మేము చేరవేస్తాము. వీళ్ళకి ఏదైనా మా వంతు సాయం చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము.